Shri గురుభ్యో నమః. శ్రావణమాసం సర్వ సంపత్కరమైన మాసం. దక్షిణాయనంలో మనకు వచ్చేటువంటి నెలలన్నింటిలో కూడా శ్రావణ మాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత అంతా ఇంతా కాదు. చంద్రుడు పూర్ణిమ రోజున శ్రవణ నక్షత్రంతో కూడి ఉండేటువంటి నెలని మనం శ్రావణ మాసము అని అంటాం కద్దు. అటువంటి ఈ శ్రవణ నక్షత్రం ఏదైతే ఉందో అది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క నక్షత్రంగా భావిస్తాం. అంటే ఒకవైపున శ్రీ విష్ణు భగవానుడు, మరొక వైపున సాక్షాత్తు లక్ష్మీదేవి, ఇద్దరూ కూడా కలిసి ఉండేటువంటి నెల కనుక శ్రావణ మాసానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉన్నది. శ్రావణ మాసంలో వచ్చేటువంటి పండుగలు అన్నీ ఇన్ని కావు. మనందరికీ తెలిసినటువంటి ఎన్నెన్నో పెద్ద పెద్ద పండుగలన్నీ కూడాను ఈ నెలలోనే మనకు వస్తాయి. ఈ శ్రావణ మాసంలో ఒకటి ముఖ్యమైనటువంటిది నాగపంచమి లేదా గరుడ పంచమి అని చెప్పి కూడా అంటాం. ఏమి సూచిస్తుంది ఈ నాగపంచమి అని అంటే, మానవుడిలో ఉండేటువంటి శక్తికి సూచన అయినటువంటిది ఇది. సాధారణంగా ఈ పాము ఇలా వెళుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ పాము అలా ఊర్ధ్వముఖంగా వెళితే అది మనలో ఉండేటువంటి రేజస్సుని, వీర్యాన్ని అలాగా ప్రేరేపించేటువంటి విధంగా ముందుకు పోతున్నది అని అర్థం అన్నమాట. కనుక ఈ నాగపంచమి చాలా ముఖ్యమైనటువంటి ఒక పండగగా మన పెద్దలు మనకు చెప్తారు. అంటే మానవుడి యొక్క సాధనా ప్రక్రియలో మొట్టమొదటి అడుగులాగా ఇదనమాట. మరి అదే నాగపంచమి రోజు మనకి గరుడ పంచమి కూడా జరుగుతుంది. వాస్తవానికి చూస్తే లౌకికంగా ఇవి రెండు కూడా పరస్పర విరుద్ధమైనటువంటి విషయాలు. నాగుపాము ఉండేటువంటి చోట ఎక్కడైనా గరుత్మంతుడు కనుక వచ్చాడంటే వెంబటే దాన్ని చీల్చి పడేస్తాడు. గరుత్మంతుడు ఉంటే నాగుపాము దగ్గరికే రాదు, మరి అందరికీ తెలుసు కదా. కానీ మరి వీళ్ళు ఇద్దరిది కూడాను ఒకే రోజున ఒకే పండుగగా జరపటంలో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి ఇది కూడా మనం తెలుసుకోవాలి. గరుత్మంతుడు మనకిచ్చేటువంటిది ఏమిటి? అమృతం. అమృతాన్ని దేవతల దగ్గర నుంచి తీసుకొచ్చి ఇచ్చినటువంటి మహానుభావుడు గరుత్మంతుడు. మరి పామేమిస్తుంది? విషమిస్తుంది. అంటే ఈ విషాన్ని అమృతంగా మార్చుకోగలిగినటువంటి సామర్థ్యం ఎవరికి ఉంది? కేవలం మన సాధనా సంపత్తికి మాత్రమే ఉంది అది. అటువంటి సాధనా సంపత్తిని మనకి తెలియజేసేటువంటి మాసమే ఈ శ్రావణ మాసము. ఇది దీనికి ఉన్నటువంటి మొట్టమొదటి ప్రత్యేకత. ఇక శ్రావణ మాసంలో మరీ ముఖ్యంగా మనకు వచ్చేటువంటి పండుగలు ఒకటి శ్రావణ శుక్రవారాలు. ప్రతి శుక్రవారము, అదేవిధంగా ప్రతి మంగళవారము కూడాను చాలా ముఖ్యమైనవి. చాలా ప్రాంతాల్లో శ్రావణ సోమవారానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. అంటే అటు శివుడికి, ఇటు పార్వతీదేవికి మంగళవారం నాడు, అలానే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి, ముగ్గురికి కూడా అత్యంత ప్రధానమైనటువంటి నెలగా ఈ శ్రావణ మాసం భాసిల్లుతూ ఉన్నది. మరి ముగ్గురు మనకి చేసేది ఏంటండి? శివుడు అంటే ఏంటి? మంగళకరుడైనటువంటి వాడు కనుక మంగళకరమైనటువంటిది. అమ్మవారు సర్వమంగళ పార్వతీదేవి. మరి లక్ష్మీదేవి ఎవరు? సర్వ శుభాల్ని అందించేటువంటి తల్లి. ఎక్కడ లక్ష్మీదేవి ఉందో అక్కడ అన్ని ఐశ్వర్యాలు ఉన్నాయని అర్థం, అక్కడ అన్ని రకాలైన సంపదలు ఉన్నాయి అని అర్థం. మరి ఇవి అన్నీ కలిసి ఉండేటువంటి నెల ఏమిటి అంటే శ్రావణ మాసం. చూడండి ఎన్ని రకాలుగా వైశిష్ట్యం కలిగి ఉందో. అందులో మరొక మరీ ముఖ్యమైనటువంటిదిగా ఏమిటి? వరలక్ష్మి వ్రతాన్ని చెప్పుకుంటూ ఉంటాం. వర అంటే శ్రేష్టమైనటువంటి అని అర్థం. మన లౌకికంగా చూసుకుంటే వరాలు ఇచ్చేటువంటిది అని కూడా అర్థము. మనకు వరాలు ఇచ్చేటువంటి తల్లి, మన కోరిన కోరికలన్నింటినీ తీర్చేటువంటి తల్లిని ఈరోజు ఆరాధన చేయటం ద్వారా మనకు కావలసినటువంటి కోరికలన్నీ ఆమె ఈడేరుస్తున్నది కనుక ఆమెని వరలక్ష్మి అన్నామని ఒక మాట. సరే, అది పక్కన పెట్టండి. అలా కాదు, లక్ష్మి అంటేనే ఏమిటి? సర్వలక్షణ సంపన్నం అయి ఉండటము, సకల సద్గుణాలని కలిగి ఉండటమే లక్ష్మీత్వానికి మూలమైనటువంటి విషయం. అటువంటి లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవటానికి కావలసిన సమయం ఇది మనకి. కనుక ఈ విధంగా చూసినప్పటికీ కూడా శ్రావణ మాసం ఇంత వైశిష్ట్యాన్ని కలిగి ఉంది. ఇక వీటన్నింటినీ మించినటువంటి మరొక ప్రత్యేకత ఏమిటి అంటే కృష్ణాష్టమి రావటం. అంటే బహుళ పక్షంలో. ఈ బహుళ పక్షానికన్నా ముందు మరొకటి కూడా శ్రావణ మాసంలో పౌర్ణిమ అనేటువంటిది చాలా ముఖ్యమైనది. శ్రావణ పూర్ణిమ ఆనాడు వేదాధ్యయనం ప్రారంభం చేసేటువంటిది. ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, గరుత్మంతుడు 5వ రోజు నాడు పూజింపబడుతున్నాడు. ఎవరా గరుత్మంతుడు అంటే వేదాత్మా విహగేశ్వర అని చెప్పి అంటుంది వేదం. తార్ష్య శృతీనాం నిధి అని కూడా అంటుంది. సర్వ వేదములకు మూలమైనటువంటి వాడు గరుత్మంతుడు అని. అటువంటి వేదములకు మూలమైన ఏ గరుత్మంతుడున్నాడో ఆ గరుత్మంతుని చేత ప్రేరణ పొంది వేదాధ్యయనం ప్రారంభించేటువంటి రోజు కనుక శ్రావణ మాసం నాడు కొత్తగా జంధ్యాలు వేసుకోవటము, ఉపాకర్మ చెయ్యటము, ఇవి అన్నీ కూడాను చాలా ముఖ్యమైనటువంటి రోజులు. ఇక ఆ రోజు జరుపుకునే మరొక ముఖ్యమైన పండుగ రక్షాబంధనం. ఇక దాని గురించి చెప్తే మరీ ప్రత్యేకంగా ఎన్నో విషయాలు మనం తెలుసుకోవాల్సిన అవసరము ఉంది. ఇక వీటితో పాటు సర్వ జగత్తుకు రక్షకుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భవించినటువంటిది. ఈ లోకంలో ఆయన ఒక సాధారణమైన బాలకుడిగా మనందరి మధ్య తిరగాడిన ఆ మహనీయుని యొక్క జన్మ వైశిష్ట్యం ఏదైతే ఉందో అది తెలుసుకోవటానికి ముఖ్యమైనటువంటిది ఇదిగో ఈ శ్రావణ మాసమే. శ్రావణ బహుళ అష్టమి నాడు ఆ మహానుభావుడు ఇక్కడ మనందరి కోసం జన్మించాడు. ఇలాగా ఇన్ని వైశిష్ట్యాలు కలిగినటువంటిది శ్రావణ మాసం కనుక, అంతేకాదు మనం చేసుకునేటువంటి చాతుర్మాస్యం అని చెప్పి అంటాం మనం. ఈ చాతుర్మాస్యంలో మనం ఒక చోటకి కదలకుంటే, ఒక చోటకి ఎక్కడికి వెళ్లకుండా ఒకే చోట ఉండి శాస్త్రాల్ని అధ్యయనం చేసుకుని మన జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి అని పెద్దలు మనకు నిశ్చయం చేశారు. వర్షాకాలం ప్రారంభమయ్యేటువంటిది, వర్ష ఋతువు ప్రారంభమయ్యేది శ్రావణ మాసంతోనే. ఇలా ఎన్ని వైశిష్ట్యాలు చెప్పుకున్నా కూడా అన్నింటికీ మూలం శ్రావణ మాసం అవుతోంది. అటువంటి శ్రావణ మాసంలో ఆ లక్ష్మీదేవిని ఆరాధించుకోవటం ద్వారా, కృష్ణ పరమాత్మని ఆశ్రయించటం ద్వారా మనందరము సకల శుభాలు పొందాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు. స్వస్తి.